ఇప్పుడు మాకు ఏది లేకుండా అయిపోయింది సార్. మేము ఏం చేయ
ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందమ్మా అసలు? ఇప్పుడు ఈ వాటర్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది ఇక్కడ అసలు?
ఈ కేసీఆర్ ఈ జగత్ మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మేము మొత్తం తేరు చేసినాం సార్.
ఆ!
మేము అంతకుముందు తెల మన తెలంగాణ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మాకు నీళ్ళు ఎక్కువ తక్కువ ఉన్నాయి సార్. కోత మిషన్ కూడా దిగబడేంత పరిస్థితులు ఉన్నాయి. మేము మోటార్ వేయటానికి కూడా ఎప్పుడు రాము సార్.
ఆ!
మంచిగా ఇంటికాడనే పండుకునే వాళ్ళు మా వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ మా మా ఇంటికాడ పండుకోకుండా గంటకొకసారి గంటకొకసారి మోటార్ పెట్టుకున్న మోటార్ కాలే పరిస్థితి ఉంది సార్.
అంటే కరెంటు కూడా వా
కరెంట్ కూడా సరిగా లేకుండా ఇక మోటార్ నడవక నీళ్ళు లేక అసలు మొత్తం ఆగం ఆగం అయిపోయింది సార్.
ఏమన్నారు కలిచారమ్మా మీరు మరి ఇక్కడ మంత్రులని వాళ్ళని కలిసి?
అందరికి ఫోన్ చేసినాం సార్, విలేకరులు వాళ్ళందరూ వచ్చినా కూడా మాకు ఎగతాళి వీళ్ళు వచ్చి విలేకరు వాళ్ళు అందరూ పేపర్లు వేస్తుంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఎగతాళిగా మాట్లాడుతున్నారు సార్.
ఆ! ఆ! హ్మ్.
మొత్తం డ్రామా యాక్షను. మరి వాళ్ళు కూడా కాంగ్రెస్
అంటే ఇదంతా ఇప్పుడు మీదంతా నిజమే అంటారు.
నిజమే సార్.
ఆ!
నిజం కాకుంటే వాళ్ళు వాళ్ళు పై అధికారం వాళ్ళు వచ్చి ఇక్కడ అడగొచ్చుగా సార్.
హ్మ్.
వచ్చి అడగటం కాదు, చూ చూసి ఇది అవునా కాదా అని కూడా నిరూపించుకోవచ్చు సార్.
చూపించుకోవచ్చు.
మరి ఏది లేకుంటే మా పరిస్థితి ఎట్లయితే సార్ చెప్పు.
ఆ!
పెట్టిన పెట్టుబడి కూడా.
ఈ పొలం చూడు సార్, ఇది ఎట్లా అయిపోయిందో, ఇది మొత్తం ఇది ఎట్లా అయిపోయింది.
ఆ!
మాది అవునా కాదా? మేము మేము కౌలుకు ఒక పది ఎకరాలు చేస్తున్నాం సార్.
ఎన్ని ఎకరాలు వేసారమ్మా మీరు మొత్తం? హ్మ్.
మాది ఇంటి ఇంటిది ఒక రెండు ఎకరాలు రెండున్నర ఉంటుంది సార్.
ఎంత పారింది అందులో ఏమన్నా మొత్తం?
ఏది లేదు సార్.
ఏది లేదు.
వచ్చి చూసినా అంతే ఉండాలి సార్. మీరు మేము అబద్ధం అంత అవసరం లేదు.
ఆ! ఆ!
మేము ఇప్పుడు రైతులకు ఏం కట్టాలి సార్?
ఆ!
మీరు మేము పంట పైలకు ఎంత చేయాలి సార్? ట్రాక్టర్ కిరాయి అని, మందులు కానీ, రైతు బంధు కూడా వేయలేదు సార్.
ఏది లేదు.
అదే మా కేసీఆర్ నాయన ఉన్నప్పుడు అయితే మంచిగా భరోసా ఇచ్చి మాకు నెల నెల మాకు కారు కారుకి రైతు బంధు వేసేది, మంచి పంట పైరు మంచిగా అనుకూలంగా పండేది. ఇప్పుడు ఏది లేకుండా అయిపోయింది సార్. నీకు దయచేసి మాకు నీళ్ళు రావాలని కోరుకుంటున్నాం సార్.
ఏమంటారు? ఏమంటారు? ఏం చెప్తారు? ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
మాకు నష్టపరిహారం కట్టాలనుకుంటున్నాం సార్.
ఆ!
నీళ్ళు కూడా రావాలి సార్.
నీళ్ళు కూడా రావాలి.
తాగటానికి కూడా నీళ్ళు లేవు సార్.
ఆ! మొత్తం ఎన్ని ఊర్లు ఉంటాయమ్మా చుట్టుపక్కల? ఇట్లా ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇంతవరకు మొత్తం?
బలాతో బియ్యానా
బియా బియా బియా.
ఎంత ఎంత ఉంటుందమ్మా? ఎన్ని పొ- ఎంత పొలం ఉంటుంది? ఎన్ని ఎకరాలు ఉంటుంది?
అందరికీ పొలాలు పొలమే చిలకలే ఉన్నాయి సార్.
ఆ, చిలకలే ఉంది.
కేసీఆర్ ఉన్న ఉన్నప్పుడు సార్ మాకు అంతకుముందు మొత్తం చిలకలే ఉండేది సార్.
ఆ.
కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ సార్ వచ్చిండు, ఇక పొలాలు మొత్తం పొలాలు నీళ్ళు ఉన్నాయని పొలాలు చేసుకున్నాం సార్. ఆయన ఉన్నప్పుడు పది సంవత్సరాలు అసలు మాకు ఏ లోటు లేకుండా బతికినాం సార్.
ఇప్పుడు తగలబెట్టే పరిస్థితి వచ్చిందంటారు.
తగలబెట్టే పరిస్థితి వచ్చింది.
ఆ.
ఇప్పుడు తగలబెడతాం సార్, మీ ముందనే తగలబెడతాం. ఇక ఎందుకు సార్ ఈ గడ్డి ఉంది ఎందుకు?
ఆ.
ఇక మాకు గొర్రెలు కూడా లేరు, మేకలు లేదు, ఏది లేదు, ఎందుకు మాకు ఇంకా.
ఆ.